ఈరోజు శ్రీకాళహస్తి జనసేన పార్టీ ఇంచార్జ్ కోట వినుత గారిని పార్టీ నుంచి సస్పెండ్ చేశారు పవన్ గారు. అయితే నిన్న చూసుకోవచ్చు, టీవీ రామారావు గారు, ఈరోజు కోట వినుత గారు 2 వికెట్లు కోల్పోయింది ఈరోజు జనసేన పార్టీ. ఎందుకు తెలుసా? ఈరోజు కోట వినుత గారు ఆమె కారు డ్రైవర్ని, శ్రీనివాసులు అతని పేరు, అతన్ని చంపి చెన్నైలో ఒక నదిలో పడేశారు. అయితే చెన్నై పోలీస్ అధికారులు పూర్తిగా విచారణ జరిపించి కోట వినుత గారి కుటుంబ సభ్యుల్ని అరెస్ట్ చేశారు. మరి ముఖ్యంగా కోట వినుత గారి భర్త చంద్రబాబు గారిని పోలీసులు అదుపులో తీసుకున్నారు. అయితే గతంలో పవన్ గారు అనేక రకాలుగా స్టేట్మెంట్ ఇచ్చాడు. మన పార్టీ చాలా సిద్ధాంతాలకు ఉంటుంది, మన పార్టీ పేద ప్రజల కోసమే పార్టీ నిర్మిస్తున్నా స్థాపిస్తానని చెప్పి రకరకాలు చెప్పాడు. మరి ముఖ్యంగా ఒకటి చెప్పాడు పవన్ గారు, వేరే పార్టీ నుంచి ఎవరైనా మన పార్టీలోకి వస్తే రానివ్వను, అలాంటి వ్యక్తుల్ని గేటు బయట నుంచే పెడతా, మన పార్టీలో చేర్చుకోనని చెప్పాడు. బాగా మీకు గుర్తుందా లేదా? నాకైతే గుర్తుందా డైలాగు. అదేవిధంగా చూసుకుంటే ప్రకాశం జిల్లా ఒంగోలులో ఎక్స్ మినిస్టర్ బాలినేని శ్రీనివాసరావు గారిని పార్టీలో జాయిన్ చేసుకోవడం జరిగింది. పవన్ గారు ఆ రోజు ఒక మాట చెప్పాడు, ఈరోజు మాట తప్పాడు. ఈరోజు మనం చూస్తే ఒక జనసేన పార్టీ ఇన్ఛార్జ్ కోట వినుత గారు స్వయంగా ఒక డ్రైవర్ గారిని మర్డర్ చేసి ఒక నదిలో పడేసిందంటే రేపు రోజున నా దగ్గర కార్యకర్తలు అయితే కార్యకర్తల పరిస్థితి ఎంత ఘోరంగా ఉంటుంది. ఒక డ్రైవర్కే గతి లేదంటే ఇక ఆమె మీద అభిమానంతో, జగన్ గారు పవన్ గారి మీద ప్రేమతోటో వినుత గారి దగ్గరికి వెళ్తే వాళ్ళ పరిస్థితి ఏమిటి ఒకసారి ఆలోచించుకోండి. గతంలో జగన్ గారు సీఎం ఉన్నప్పుడు డోర్ డెలివరీ చేశాడు అనంతబాబు గారు, ఒక దళిత సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిని చంపి అని చెప్పి ఎంత వైరల్ చేశారు. రాష్ట్రం మొత్తం ఆ రోజు దాని గురించి చర్చ జరిపారు, ధర్నాలు చేశారు. వాళ్ళ కుటుంబానికి ప్రధాన ప్రతిపక్ష పార్టీలు అప్పుడు టీడీపీ ఉండింది, అక్కడికి వెళ్ళి కూడా వాళ్ళకి మద్దతు పలికింది ఆ రోజు. ఈరోజు జనసేన పార్టీ ఇన్ఛార్జ్ కోట వినుత గారు స్వయంగా ఒక డ్రైవర్ని మర్డర్ చేసింది. మరి దీనికి ఏమి శిక్ష వేస్తారు? మరి ఆలోచించుకోండి. జనసేన పార్టీ ఒక సిద్ధాంతాలకు కట్టుబడి ఉందని మీరు చెప్పారు ఆ రోజు. మరి మీ జనసేన పార్టీలో ఉన్న వాళ్ళే ఇంత ఘోరాలు చేస్తుంటే చూస్తూ ఎన్ని రోజులు ఊరుకుంటారు? పార్టీ నుంచి సస్పెండ్ చేశారు. ఈరోజు ఒక కోట వినుత గారిని సస్పెండ్ చేశారు. ఇలాంటి వ్యక్తులు ఇంకెంతమంది ఉన్నారు? ఆల్రెడీ కోట వినుత గారు గతంలో చెప్పింది, మా ఇంట్లో రాజకీయ అప్డేట్స్ అన్ని బయట అందిస్తున్నాడు, అందుకే మేము దాడి చేసామని చెప్పింది. అంటే మీ ఇంట్లో అప్డేట్స్ అందిస్తే మీరు దాడి చేస్తారా? మీ ఇంట్లో దొంగతనం చేసినా కూడా మీరు దాడి చేస్తారా? ఒకటి, ఈరోజు శ్రీనివాసులు అనే వ్యక్తి తప్పు చేశాడు, మీరు పనిలో పెట్టుకోవద్దు. వద్దురా బాబు, నీ పద్ధతి నచ్చలేదు, వెళ్ళిపో, మా దగ్గర డ్యూటీకి రావద్దని చెప్పేసి ఒక మాట చెప్తే అతను బయటికి వెళ్ళిపోతాడు కదా. అతను మీరు కొట్టాల్సినంత అవసరం ఏంది? పోనీ అతను నిజంగా మీ ఇంట్లో జరుగుతున్న రాజకీయాల విషయాలన్నీ బయట వేరే పార్టీలకు అందించాడు, అప్పుడు మీరేం చేయాలి? అతని మీద చట్టపరంగా చర్యలు తీసుకోవాలి. మీ దగ్గరలో ఉన్న పిఎస్కి వెళ్ళి అతని మీద కంప్లైంట్ చేస్తే పోలీసు అధికారులు అతని మీద చర్యలు తీసుకుంటారు కదా. కొట్టే హక్కు మీకు ఎవడిచ్చాడు?
అతను పనిలో పెట్టుకోబాకండి, రాడు కదా మీ ఇంటికి. అప్పుడు ఎటువంటి రాజకీయ అప్డేట్స్ అతను తెలియదు కదా. ఇది కావాలని చెప్పి పక్కా ప్లాన్ తోటి కోట వినుత గారి భర్త చంద్రబాబు గారి దగ్గరుండి మరీ ఈ హత్య చేపించాడు. మనం కానీ చూసుకుంటే ఈరోజు చాలా బాధాకరంగా ఉంది. ఒక బతుకుదెరువు కోసం కోట వినుత గారి ఇంటికి వెళ్ళి డ్రైవర్గా జీవనం సాగిస్తున్న శ్రీనివాసులు గారికి ఈరోజు వాళ్ళ కుటుంబ సభ్యులు నడి రోడ్డు మీదకి వచ్చి బోరు నేడుస్తున్నారు. ఎన్ని అసలు జనసేన పార్టీ ఏం జరుగుతుంది, ఏం చేస్తుంది, రాష్ట్రంలో నిజంగా అసలు ఉందా లేదా ఒక్కసారి ఆలోచించుకోండి. పార్టీ స్థాపించక ముందు పవన్ గారు ఏం చెప్పారు, పార్టీ స్థాపించినాక ఇప్పుడు ఏం చదువుతున్నాడు, అసలు ఇప్పుడు ఏం చేస్తున్నాడు? ఏదేమన్నా సరే జనసేన పార్టీ పూర్తి స్థాయిలో మన రాష్ట్రంలో అటర్ ఫ్లాప్ అయిందని చెప్పి నేను మన ఛానల్ ద్వారా తెలియజేస్తున్నా. అది ఎందుకు ఎలా అంటే కేవలం ఒక పార్టీతో పొత్తు పెట్టుకున్నాక ఈ పార్టీకి పూర్తి స్థాయిలో పవర్ లేకుండా పోయింది. సస్పెండ్ చేయడం ఏముందండి పెద్ద సమస్య? ఒక గవర్నమెంట్ ఉద్యోగం చేసే వ్యక్తిని సస్పెండ్ చేస్తారు, ఒక 6 నెలలకో సంవత్సరానికో 2 సంవత్సరాలు మళ్ళీ తీసుకుంటారు. ఈరోజు పార్టీ కోసం కష్టపడిన వ్యక్తుల్ని బలవంతంగా చెప్పా పెట్టకుండా విత్ ఇన్ సెకండ్లోనే సస్పెండ్ చేస్తున్నారు పార్టీ కోసం కష్టపడిన వాళ్ళని. మరి ఈరోజు పార్టీలో ఉంటూ పార్టీ అన్ని కార్యక్రమాలు చేస్తూ పార్టీకి చెప్పకుండా వ్యతిరేకంగా పేద కుటుంబాలకు చెందిన వ్యక్తుల్ని హత్య చేసి నదిలో కలిపేస్తున్నారు. మరి వాళ్ళ మీద ఏం చర్యలు తీసుకుంటారు? ఈరోజు Chennai పోలీసు అధికారులు చట్టపరంగా అరెస్ట్ చేశారు కాబట్టి సరిపోయింది. అదే మన రాష్ట్ర పోలీసు అధికారులు అరెస్ట్ చేస్తారా? శ్రీనివాసుల కుటుంబానికి న్యాయం జరిగిద్దా? ఏదేమన్నా సరే రాష్ట్రంలో ఉన్న ప్రజలారా మీరు అన్నీ గమనించండి, ఒకసారి చూడండి మన రాష్ట్రంలో ఏం జరుగుతుందనేది చూడండి. ఒక పార్టీకే మనం సపోర్ట్గా ఉండకూడదు, రెండు పార్టీల పక్క మనం చూస్తా పోవాలా. ఆ పార్టీ గతంలో సీఎం ఉన్నప్పుడు జగన్ గారు ఏ విధంగా వ్యవహరించాడు, ఇప్పుడు ఈరోజు మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చినాక రాష్ట్రంలో పరిపాలన ఏ విధంగా ఉందో అవన్నీ గమనించండి. లేకపోతే 100% మనంతట మనమే మోసపోతాం. ఎందుకంటే ఈరోజు కేవలం ఒక శ్రీనివాస్ అనే వ్యక్తికి అన్యాయం జరిగింది. రేపటి రోజున కోట వినుత గారి ఇంటికి ఎవరన్నా వెళ్ళి పోనీ అదే పవన్ గారి మీద అభిమానంతోనే వెళ్తారులే, అలా వెళ్ళినప్పుడు కార్యకర్తల నాయకుల పరిస్థితి ఇంకెంత ఘోరంగా ఉంటుంది ఆలోచించుకోండి. ఆమె అంతకుముందు స్టేట్మెంట్ ఇచ్చింది, దాడి చేసామని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చింది. అప్పుడు కూడా పార్టీ ఎప్పుడు ఆమె స్టేట్మెంట్ ఇచ్చినప్పుడు పార్టీ ఎందుకు సస్పెండ్ చేయలేదు? మీరు ఆ రోజు అడగాలి కదా. శ్రీనివాసులు మీ ఇంట్లో రాజకీయ అప్డేట్స్ అని బయట అందిస్తున్నాడు, అలాంటప్పుడు మీరు కొట్టే హక్కు ఎవరు ఇచ్చారని చెప్పి ఆ రోజు పార్టీ ఎందుకు సస్పెండ్ చేయలేదు? ఆ రోజు సస్పెండ్ చేయకపోవడం వల్లే ఈరోజు పవన్ గారు అండదండాలు చూసుకున్న వాళ్ళు రెచ్చిపోయి ఈరోజు శ్రీనివాస్ అనే వ్యక్తిని చంపడం జరిగింది. నిజంగా వాళ్ళ కుటుంబ సభ్యులు ధైర్యం చేసుకొని కోర్టు వరకు వెళ్ళిపోండి. కోట వినుత గారికి పూర్తి స్థాయిలో చట్టపరంగా ఉరిశిక్ష పడాల. ఈరోజు కోట శ్రీనివాసులు అనే వ్యక్తిని ఏ విధంగా అయితే ఎంత కిరాతకంగా టార్చర్ పెట్టి మరి చంపేశారో రేపు కోట శ్రీనివాసుల కుటుంబానికి కూడా ఇదే గతి పట్టాలి.
100% ఈరోజు శ్రీనివాసులు అనే వ్యక్తిని ఎంత టార్చర్ పెట్టి చంపేశారో కోట వినుత గారికి అదే పరిస్థితి రావాలి. రాకపోతే రేపటి రోజున ఇదే జనసేన పార్టీలోనో ఇంకో పార్టీలోనో డ్రైవర్లను కార్యకర్తలను బలవంతంగా టార్చర్ పెట్టి చంపేస్తే, నదిలో కలిపేస్తే దిక్కెవడు చెప్పండి, దిక్కెవడు? ఈరోజు శ్రీనివాసుల కుటుంబ సభ్యుల పరిస్థితి ఏంది? ఏదేమైనా సరే జనసేన పార్టీని జీవితంలో కూడా నమ్మొద్దు. Thank you.